నమస్కారం, B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. చవితి పందిళ్ల భద్రతా చర్యలు చేపట్టాలి. నిర్వాహకుల సమావేశంలో సౌత్ ఏసీపీ శ్రీనివాస్ ఆదేశం. విశాఖ జిల్లా Gajuwaka steel plant police station పరిధిలో ఏర్పాటు చేస్తున్న వినాయక పందిళ్ల నిర్వాహకులతో సౌత్ ఏసీపీ why Srinivas ఆదివారం గాజువాక క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పందిళ్ల నిర్వాహకులు తప్పనిసరిగా జీవీఎంసీ నుంచి అన్ని అనుమతులు పొందాలని సూచించారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని, పందిళ్లలో నీటి డ్రమ్ములు, ఇసుక వంటి భద్రతా ఏర్పాట్లు తప్పనిసరిగా ఉంచాలని ఆయన ఆదేశించారు. అదేవిధంగా డీజే సౌండ్స్ వాడకం పూర్తిగా నిషేధమని, ఎవరైనా డీజేలు ఉపయోగిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మందుగుండు సామాగ్రి వినియోగం నిషేధమని, 11 రోజులు దాటేలా పందిళ్లకు అనుమతి ఇవ్వబోమని స్పష్టం చేశారు. భక్తుల నుంచి టికెట్ల రూపంలో డబ్బులు వసూలు చేస్తే కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రతిరోజు రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు సౌండ్ సిస్టమ్స్ వాడకూడదని, జనాలు నడిచే రోడ్లపై పందిళ్లు ఏర్పాటు చేయరాదని ఏసీపీ why Srinivas స్పష్టం చేశారు. పోలీసులు సూచించిన ప్రదేశాల్లోనే వినాయక నిమజ్జనం జరగాలని ఆయన సూచించారు. ఈ సమావేశంలో Gajuwaka CI Parthasarathi, steel plant CI Kesavarao, Duvvada CI Malleswararao, ఎస్ఐలు హరికృష్ణ, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మళ్ళీ ఇప్పుడే వస్తాను.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి గాజువాక, దువ్వాడ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మరి వినాయక చవితిని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆనందంగా జరుపుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఎక్కడైతే ఈ ఆర్గనైజర్స్ ఉన్నారో పెండాల్స్, అదేవిధంగా వినాయక విగ్రహాలు పెట్టిన వాళ్ళకై మరి వాళ్ళు పాటించాల్సిన నిబంధనలు ఏం పాటించాలి, అదేవిధంగా మరి అక్కడి నుంచి 9 రోజులు 11 రోజులు అయిపోయిన తర్వాత నిమజ్జనం ఎక్కడ జరిపించాలి, మరి పొజిషన్లో ఎలాంటి గైడ్లైన్స్ పాటించాలి అనే విషయాల మీద అందరికి చెప్పడం జరిగింది. వీటిలో ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కడ కూడా మరి పెండాల్స్లో కానీ పొజిషన్లో కానీ డీజే పరిమితి అనుమతి అనేది లేదు. ఎక్కడ కూడా డీజేకి అనుమతి లేదని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా భారీ విగ్రహాలు ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో ఆ భారీ విగ్రహాలు మరి స్ట్రక్చర్స్ కూలిపోయి మరి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడాను మరి భద్రతా చర్యలు తీసుకోవాలి. కన్సర్న్ R&B department వాళ్ళ దగ్గర మరి ఫిట్గా ఉందని చెప్పేసి సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి మన ఈ ఎలక్ట్రిఫికేషన్ వర్క్ జరుగుతుంది కాబట్టి ఎలక్ట్రిఫికేషన్ వర్క్లో ఎలాంటి ఎల్సీలు లేకుండా మరి ప్రమాదాలు జరగకుండా మరి సర్టిఫైడ్ ఇంజనీర్ల చేత తప్పనిసరిగా సర్టిఫికేట్ తీసుకొని అన్నీ కూడా కరెక్ట్గా ఉందని చెప్పేసి వాళ్ళ దగ్గర అనుమతి తీసుకోవాలి. తర్వాత మరి పెండాల్స్లో మరి వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు అన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వీటిలో ఏది కూడా మరి ఎలాంటి అలసత్వం లేకుండా కమిటీ మెంబర్స్దే బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగితే దాని బాధ్యత కమిటీ మెంబర్లదే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా కమిషన్ ఏదైతే మనం పర్మిషన్ ఇస్తామో ఆ పర్మిషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ కూడా అక్నాలజ్మెంట్ తీసుకుంటాం, నిబంధనలు తప్పనిసరిగా పాటిస్తామని చెప్పేసి, ఆ నిబంధనలు పాటించకపోతే ఒకవేళ ఎవరన్నా వైలేట్ చేస్తే చట్టరీత్యా వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవడం కూడా అందరూ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని విషయాలు మన జ్యూరిడిక్షన్లో మరి టికెట్ దర్శనానికి టికెట్స్ వసూలు చేసిన అది మన దృష్టికి వచ్చింది, గతంలో చేశారని చెప్పేసి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది మాత్రం అనుమతించేది లేదు. ఎక్కడైనా ఎవరైనా ఇల్లీగల్గా డిమాండ్ చేసినా మరి డబ్బులు వసూలు చేసినా ఏ కార్యక్రమానికైతే దాన్ని సహించేది లేదని చెప్పేసి అందరికి తెలియపరచుకుంటా ఉన్నాం. అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో అంటే ఎవరైతే విగ్రహాలు పెడతారో దాని యొక్క కాంపౌండ్లో కానీ ప్రెమిసెస్లో కానీ చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు ఏదన్నా చేస్తే మాత్రం చట్టరీత్యా ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం, అదేవిధంగా కమిటీ మెంబర్ల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మరి కమిటీ మెంబర్లకి మరి మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. 9 days 11 days maximum restrict చేస్తున్నాము. కొన్ని పెద్ద విగ్రహాలు మరి ముందుగానే వాళ్ళు స్ట్రక్చర్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే 11 డేస్కే ఎక్కువ అందరూ నిమజ్జనం కంప్లీట్ అవ్వాలని చెప్తా ఉన్నాం. 1-2 చోట్ల మించి అంటే 11 డేస్ మించి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి దీన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తాం గట్టిగా.